Hi friends, welcome back to our channel Swathi Home and Beauty. ఈరోజు వీడియో ఏంటంటే చాలా చాలా అమేజింగ్ అద్భుతమైన దృశ్యం, shirdi saibaba వారి మహిమ. ఎక్కడ జరిగిందంటే అనంతపురం జిల్లా hindupuram గ్రామంలో ఈ సంఘటన జరిగింది. ఆ అద్భుతం ఏంటి, ఎక్కడ జరిగింది అని తెలుసుకోవాలి అని ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా let's start the video. Veerabrahmam గారు చెప్పినట్లుగానే ఎన్నో గొప్ప గొప్ప అద్భుతాలు జరుగుతున్నాయి. ఆ మహా అద్భుతం ఏంటంటే బాబావారి చిన్న విగ్రహ ప్రతిమ కుడి చెవి నుండి విభూది, అలాగే కాలి బొటనవేలు నుండి గంగా జలం వస్తుందట. ఆ ఊరిలో ప్రజలు, గుడిలో పూజారులు, చుట్టుప్రక్కల గ్రామాలు వాళ్ళు వచ్చిన పరీక్షించినా సరే నీరు విభూది అలా వస్తూనే ఉందట. ఈ మహా అద్భుతం గురించి మీకు నమ్మకం కలగలేదా? అయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. విలేజ్ విహారీ యూట్యూబ్ ఛానల్లో చూడండి, ఫుల్ వీడియో ఉంటుంది. ఆ వీడియో చూసిన తరువాత మీకు బాబావారి మహిమ గురించి, ఆ మహా అద్భుతం గురించి మీకు ఖచ్చితంగా నమ్మకం కలుగుతుంది. జై sairam. Please subscribe, like, share. Thanks for watching.